आरएस पावर मीडिया को स्वागतम मानवाనికి దిశానిర్దేశం చేసేందుకు ఏఐ అవసరం ఫ్రాన్స్ ఏఐ సమిట్ లో ప్రధాని మోదీ అరచేతిలో స్వర్గం చూపించి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ కేటీఆర్ అన్ని సవాళ్లను ఎదుర్కోవడం ఇదే తొలిసారి సీఎం చంద్రబాబు ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరించాలి మందకృష్ణ మాదిగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రస్తుతం ఫ్రాన్స్ పర్యటనలో ఉన్నారు ఇవాళ ఫారెస్ట్లో జరుగుతున్న ఏఐ శిఖరాగ్ర సమావేశంలో ఫ్రాన్స్ అధ్యక్షుడు ఎమాన్యుయల్ తో కలిసి ప్రధాని మోదీ అధ్యక్షత వహించిన ఆయన ఈ సమావేశంలో పలు విషయాల గురించి ప్రసంగించారు మానవుల దైనదిక జీవితంలో కృత్రిమ మేధస్సు ఎలా కీలక పాత్ర పోషిస్తుందనే దాని గురించి విస్తృతంగా చర్చించారు ఏఏ ప్రయోజనాలను అందరితో పంచుకోవాలని చెప్తూనే కృత్రిమ మేధస్సు పక్షపాతం చూపించే గురించి కూడా హెచ్చరించారు I welcome the decision to set up the AI Foundation at the Council for Sustainable AI. I congratulate France. తెలంగాణ ప్రజలకు అరచేతిలో స్వర్గం చూపించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపడ్డారు మంగళవారం హైదరాబాద్ జూబ్లీ లోని మాజీ మంత్రి పువ్వాడ అజయ్ నివాసంలో ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ పార్టీ కేడర్ ఆత్మీయ సమావేశం నిర్వహించారు ఈ సమావేశానికి మాజీ మంత్రి కేటీఆర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు రైతు బంధు అన్నారు ఇప్పటివరకు ఒక రూపాయి కూడా వేసిన పరిస్థితి లేదు రెండు ఎకరాలకు వేశామని చెప్తున్నారు మెసేజ్లు వస్తా ఉన్నాయి మాకు అన్న నాకున్నది ముప్పై గుంటలే నాకెవ్వడలేదు ఎక్కడ రెండు ఎకరాలు అని చెప్పి రైతులు మెసేజ్లు పంపిస్తా ఉన్నారు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీతో బీఆర్ఎస్ కుమ్మక్కైందని పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ చేసిన ఆరోపణలు ఖండించిన బోయినపల్లి వినోద్ కుమార్ ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ బీజేపీ అభ్యర్థులు గెలవరు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ ఎన్నికలకు దూరంగా ఉండడానికి ప్రత్యేక కారణాలు ఏమీ లేవు ఇదివరకు కూడా బీఆర్ఎస్ పోటీకి దూరంగా ఉన్న సందర్భాలున్నాయి ఎమ్మెల్సీ ఓటర్ల నమోదు ప్రక్రియకు బ్రిటిష్ కాలం నాటి పద్ధతులు అమల్లో ఉన్నాయి అవి మార్చాలంటూ మాజీ బీఆర్ఎస్ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ వ్యాఖ్యానించారు ఈ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రక్రియ లోపల నే చాలా తప్పిదరాలనే బ్రిటిష్ పాలకులు పెట్టిందే ఇంకా కంటిన్యూ అవుతారు కాబట్టి దీనిపైన మా పార్టీకి అభిప్రాయం ఉంది సరే పోటీ చేసినప్పుడు చేసినాం పోటీ చేయనప్పుడు ఏ ఇది వారు కూడా ఒకసారి పోటీ చేసినాం ఒకసారి పోటీ చేయలేదు సరే మా ప్రకారంగా దీన్ని డెఫినెట్ గా మన పార్లమెంట్ ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికలు ఓడిపోయినాం కొంత నిరాశ నిస్పడలో ఉన్నాం నీవు ఓటర్ నమోదు కార్యక్రమంలో పాల్గొనలేదు ఉన్న విషయాలు దీని మొహమాట లేకుండా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు అనుకూలంగా తీర్మానం చేసినందుకు సీఎం రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేలకు ధన్యవాదాలు తెలుపుకుంటామని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగా అన్నారు మంగళవారం సీఎం రేవంత్ తో భేటీ అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు జస్టిస్ ఎం అక్తబర్ నివేదికపై ప్రభుత్వానికి కొన్ని సూచనలు ఇచ్చినట్లు తెలిపారు లను ఒకటి రెండు మూడు గ్రూపులుగా కాకుండా ఏబీసీడీలుగా వర్గీకరించాలన్నారు అనుకూలంగా శాసన మండలిలోనూ శాసనసభలోనూ తీర్మానం చేయడం జరిగింది సోదరులు రేవంత్ రెడ్డి గారు ఎంఆర్పిఎస్ ఉద్యమం ప్రారంభమైన ఒక దశాబ్దం తర్వాత దాదాపు ఒక రెండు దశాబ్దాల నుంచి తను రాజకీయాల్లోకి రాకముందు జెడ్పిటిస్ కాకముందు నుంచే ఎంఆర్పిఎస్కు అండగా ఉన్న సోదరులు ఎన్నో సందర్భాల్లోనూ వర్గీకరణ ఉద్యమంలో భాగస్వామ్యైన వ్యక్తి సుప్రీంకోర్టు తీర్పు అనంతరం దేశంలో అందరికంటే ముందు శాసనసభలో వర్గీకరణకు అనుకూలంగా ముందుకు తీసుకెళ్తామని చెప్పి శాసనసభలో ప్రకటించడమే కాకుండా ఈరోజు షమీ అక్తారు గారి నివేదికను ఆలస్యం చేయకుండా ఆమోదం తెలిపే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది అందుకు మేము ధన్యవాదాలు చెప్తూనే తిరుమల శ్రీవారిని సినీ నటుడు కార్తీక్ దర్శించుకున్నారు మంగళవారం ఉదయం విఐపి ప్రారంభ దర్శన సమయంలో ఆయన కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొన్నారు దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో స్వామివారి తీర్థ ప్రసాదాలను తిరుమల తిరుపతి దేవస్థాన అధికారులు ఆయనకు అందజేశారు

కాకని గోవర్ధన్ రెడ్డి నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ రిటైల్ ఎక్సైజ్ టాక్స్ ఏదైతే ఉందో దాన్ని సవరించి నిన్నటికి నిన్న ఉత్తర్వులు చేశాడు ఉత్తర్వులు చేసిన దాదాపుగా అన్ని బ్రాండ్లకు సంబంధించి పది నుంచి ఇరవై శాతం వరకు పెరిగాయి దీని వల్ల ఏమైంది చంద్రబాబు ఉండవాల నివాసానికి వేల కోట్ల రూపాయలు మద్యము ఏరులై పారుతుంది చంద్రబాబు నాయుడు ఇంటికి నోట్ల కట్టలు వరదలా పారేటువంటి పరిస్థితి ఉండవల్ల నివాసానికి చంద్రబాబు ఉండవాల నివాసానికి నోట్ల కట్టలు పారేటువంటి పరిస్థితి ఏర్పడింది విక్రయించేటువంటి ప్రతి సీసా మీద మాకున్నటువంటి సమాచారం ప్రకారం నిర్దిష్టమైనటువంటి సమాచారం ప్రకారం కాంక్రీట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఐదు రూపాయలు ఇవ్వాలనేటువంటిది ఈరోజునటువంటి ఉన్నటువంటి లిక్కర్ సిండికేట్ ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడుతో లావాదేవీలు జరిపినప్పుడు కుదుర్చుకున్నటువంటి ఒప్పందము దానిలో భాగంగానే ఈరోజు కరకట్ట బంగ్లాకు సంబంధించి ఎంత వస్తుందనేటువంటిది లెక్క వేసి దాంట్లో ఈ మార్జిన్ పెంచడంలో కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏర్పడినప్పుడల్లా ఏదో ఒక సవాలు ఉండేదని కానీ ఇన్ని సవాళ్లు ఎదుర్కోవడం ఇదే తెలిసారని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు గత ఐదేళ్లలో గాడి తప్పిన పనులను తాము ఎనిమిది నెలల్లో గాడిలో పెట్టే ప్రయత్నం చేశామన్నారు ఒక్కో సమస్యను అధిగమిస్తూ ముందుకెళ్తున్నామంటూ ఆయన వివరించారు ఎడ్యుకేషన్ చేయాల్సిన బాధ్యత మన మీద అందరి మీద ఉంది వన్స్ ఇన్ త్రీ మంత్స్ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెట్టుకుంటున్నాం అదే సమయంలో వేరియస్ టైమ్స్ వన్స్ ఇన్ ట్వంటీ డేస్ ఫిఫ్టీన్ డేస్ కేబినెట్ మీటింగ్స్ పెట్టుకుంటున్నాం అజెండా వినియూ చేస్తున్నాం డిపార్ట్మెంట్స్ రివ్యూ చేస్తున్నాం అప్పుడప్పుడు కాంప్రహెన్సివ్ సమీక్షలు కూడా చేసుకుంటూ అందరం కూడా ఎఫెక్టివ్గా ఒక కోయిస్ గా పోవడానికి ఎలాంటి కార్యక్రమాలు మనకు వస్తాయి ఈరోజు హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్ పిల్లలేదు మనకు మనకెవరు అసిస్టెంట్స్ లేరు బేక్ లీయర్ ఈరోజు కొండే వాళ్ళందరూ మినిస్టర్స్ ఆర్ ఆల్ పాలసీ మేకర్స్ అదే మరి సెక్రటరీస్ ఆర్ అవర్ సీనియర్ సెక్రటరీస్ ఓన్లీ ట్వంటీ ఎయిట్ వీ కాల్డ్ హెడ్ ఆఫ్ ది డిపార్ట్మెంట్ చూస్తే సెక్రటరీస్ ఆర్ డిపెండింగ్ ఆన్ హెడ్ ఆఫ్ ది డిపార్ట్మెంట్స్ యు ఆర్ నాట్ అప్లయింగ్ యువర్ మైండ్స్ వీఆర్ బౌరోయింగ్ అదర్ మైండ్స్ సో ఐ వాంట్ లడ్డూలో కల్త జరిగిందని ఏ ఆధారాలతో చెప్తున్నారని ముఖ్యమంత్రి చంద్రబాబును సుప్రీంకోర్టు ఆనాడే నిలదీసింది ఆరోపణలు చేసిన తర్వాత విచారణ జరుపుతారా అని ప్రశ్నించింది ఒక ముఖ్యమంత్రి ఆరోపణ చేశాక అందుకు విరుద్ధంగా అధికారులు రిపోర్ట్ ఇస్తారా అందుకే సీబీఐ ధ్వర్యంలో సీటు విచారణ జరపాలని సుప్రీం ఆదేశించింది ఇప్పుడు సీట్ విచారణ వాడిన నెయ్యిలపైన తప్ప వాడిన నెయ్యిపై కాదు లడ్డూ ప్రసాదం తయారీలో కల్తీ నెయ్యి వాడినట్లు ఏ ఆధారం లేవంటూ అమ్మటి రాంబాబు మాజీ మంత్రి వ్యాఖ్యానించారు ఎవరైనా సరే అనేటువంటి ప్రశ్నలు సుప్రీంకోర్టులో అడిగితే తెల్లముఖం వేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది తర్వాత ఆ సిట్టును సరిచేసి సిబిఐ డైరెక్టర్ నాయకత్వంలో ఆ సిట్టు జరగాలని మళ్ళా దాన్ని పునర్వ్యవస్థీకరించి కొత్తగా దాని సిట్ని మార్చి వేయటం జరిగింది దాని మీద విచారణ జరుగుతున్నటువంటి సందర్భం ఇది ఎంత ఘోరమైనటువంటి అంశం ఏంటంటే ఒక భగవంతుడిని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బురదదలాల అనేటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేయటం చాలా దుర్గష్టకరమైనటువంటి పరిణామం ఇవాళ కూడా ఏదో విధంగా ఇంకా అదే స్టాండ్ తీసుకుని అదే స్టాండ్ను తీసుకెళ్ళి ప్రచారం చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు చాలా దేశ రాజధాని న్యూ ఢిల్లీలో దాగి ఉన్న రాజకీయ రహస్యాన్ని బయటపెట్టిన చింతామోహన్ రెండు వేల ఇరవై ఏడులో పార్లమెంట్ రాష్ట్రాల అసెంబ్లీకి ఒకేసారి జమిలీ ఎన్నికలు రాబోతున్నాయి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇద్దరు జాగ్రత్తపడాలని తెలియజేస్తున్నాను నిన్న నేను ఢిల్లీ వచ్చాను కాసేపు అటు ఇటు తిరిగాను ఢిల్లీలో దాగి ఉన్న రాజకీయ రహస్యం తెలిసిపోయిందంటూ వ్యాఖ్యానించారు కోట్ల రూపాయలు దీనిపైన ఖర్చు పెట్టారు మరి దీనిపైన కాళేశ్వరంలో లాగానే ఒక కమిషన్ వేయమని చంద్రబాబు నాయుడిని సూటిగా డిమాండ్ చేస్తున్నారు ఒక ముఖ్యమంత్రి పేరు చెప్పను ఆరు వేల కోట్ల రూపాయలు సంపాదించాడు అవినీతిగా దీనిపైన విచారణ జరిపించాలని చంద్రబాబు నాయుడిని మరి రాజధాని ఢిల్లీ నుంచి డిమాండ్ చేస్తున్నా మరి ఉక్కు ఫ్యాక్టరీ ఇందిరాగాంధీ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు ఇందిరాగాంధీ వచ్చి పునాదరాయం వేసింది కాంగ్రెస్ పార్టీ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రారంభించింది విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ కావాల్సింది రుణాలు అప్పులు కాదు మానవాళికి దిశానిర్దేశం చేసేందుకు ఏఐ అవసరం ఫ్రాన్స్ ఏఐ సమిట్ లో ప్రధాని మోదీ అరచేతిలో స్వర్గం చూపించి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ కేటీఆర్ అన్ని సవాళ్లు ఎదుర్కోవడం ఇదే తొలిసారి సీఎం చంద్రబాబు ఎస్సీలను ఏబీసీడీలుగా వర్గీకరించాలి మందకృష్ణ మాదిగా మరిన్ని న్యూస్ కోసం చూస్తున్నానండి ఆర్ఎస్ పవర్ మీడియా